శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ డిసెంబర్ 31వ తేదీన ఈ రెండు వస్తువులు మాత్రం ఎవ్వరికీ ఇవ్వద్దు. ఒకవేళ మీరు గనక ఇస్తే మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. అయితే ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ఈ డిసెంబర్ 31వ తేదీన ఏ వస్తువును మీరు ఎవ్వరికి కూడా ఇవ్వవద్దు. ఆ వస్తువును ఇవ్వడం వల్ల ఎలాంటి సమస్యలను మీరు కొని తెచ్చుకున్నట్లవుతుంది. అయితే అసలు ఈ వృశ్చిక రాశి వారికి ఈ డిసెంబర్ 31వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, ఏ దేవత ఆరాధన అనేది వృశ్చిక రాశి వారికి శుభ ఫలితాలను తెస్తుంది అనే పూర్తి అంశాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు అప్పుడే అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే 12 రాశులలో 8వ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వృశ్చిక రాశిలో పుట్టినటువంటి వారి గురించి మనం ఒకసారి గమనిస్తే గనుక వీరు తమ జీవితాన్ని ఎప్పుడు కూడా ఛాలెంజ్డ్గా తీసుకుంటారు. వీరు ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా విజయాన్ని సాధిస్తారు. అయితే వృశ్చిక రాశి వారు తమ జీవితం ప్రారంభంలో తెలుసో తెలియకనో వీరు తీసుకున్న కొన్ని నిర్ణయాల కారణంగా భవిష్యత్తులో వీరికి మంచి మేలునే కలిగింప చేయబోతూ ఉన్నాయి. అదేవిధంగా తమ యొక్క ఆలోచనలను ఎవ్వరితోని కూడా వీరు పంచుకోరు. అయితే ఈ వృశ్చిక రాశి వారి యొక్క జాతకాన్ని మనం పరిశీలించినట్లయితే గనుక ఈ సమయంలో వీరు వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. ఈ వృశ్చిక రాశి జీవితంలో వీరు అంచెలంచెలుగా ఉద్యోగపరంగా ఎదుగుతారు అని చెప్పుకోవాలి. అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతున్నారు. ఈ వృశ్చిక రాశి వారు ముఖ్యంగా చెప్పాలి అంటే గనుక సొంత వ్యక్తులతోటి ఆప్యాయత అనేది బాగా పెరగబోతూ ఉంది. ఇక వీరి జాతకం ప్రకారం చూస్తే గనుక ఎవరితో కూడా ఈ సమయంలో మీకు సంబంధించిన ఏ విషయాలను కూడా అంటే పర్సనల్ డీటెయిల్స్ వేటిని కూడా మీరు ఈ సమయంలో ఎవరితో కూడా షేర్ చేసుకోకూడదు. ఒకవేళ మీరు షేర్ చేసుకుంటే గనుక అది మీకు ప్రమాదంలా మారుతుంది. వృశ్చిక రాశి వారు మంచికి పోయినా చెడుగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి ఇటువంటి అంశాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశికి జాతకం ప్రకారం ముఖ్యంగా ఈ రాశికి చెందిన స్త్రీలకు అయితే తమ కుటుంబ సభ్యుల యొక్క మద్దతు చాలా అద్భుతంగా పొందబోతూ ఉన్నారు. తమ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మద్దతు అనేది అద్భుతంగా పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ సమయంలో మీరు ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే గనుక దానికి సంబంధించి చక్కటి అవకాశం దొరకబోతూ ఉంది. ఫ్యామిలీ మెంబర్స్ చక్కగా సపోర్ట్ చేస్తారు. ఎవరైనా మహిళలు వ్యాపారం ప్రారంభించాలి అని అనుకుంటూ ఉంటే గనుక మీరు వ్యాపారం ప్రారంభించేందుకు చక్కటి అవకాశం కనబడుతోంది. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి సపోర్ట్ అనేది మీకు ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. ఈ రాశి స్త్రీలకు ఇంటా బయట కూడా చక్కగా తోడ్పాటు అనేదే ఉండబోతూ ఉంది. ముఖ్యంగా వివాహమైనటువంటి స్త్రీలకు భర్త సపోర్ట్ అనేది అద్భుతంగా కనిపిస్తోంది. మీ యొక్క జీవిత భాగస్వామి ఈ సమయంలో మీకు చక్కగా సపోర్ట్ ఇస్తారు. మీరు ఏ పని చేయాలి అనుకున్నా కూడా వారు ముందు ఉండి చేయిస్తారు. ఏదైనా కూడా ప్రాబ్లంలో ఉన్నా కూడా మీరు అందులో నుండి బయటపడేందుకు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఈ సమయంలో చక్కగా హెల్ప్ చేయబోతూ ఉన్నారు. మీ వెంటే నిలబడతారు. ఈ రాశి మహిళలకు ఎటువంటి డోకా అనేది లేదు అనే చెప్పుకోవాలి. ఇక పురుషుల గురించి చూస్తే గనుక వీరికి జాతకం ప్రకారం ముఖ్యంగా వీరి జీవితంలో గురించి చూస్తే మీ యొక్క జీవిత భాగస్వామి తరపు వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే వారి తరపు బంధువులే అవ్వచ్చు, మీ పైన కొంతకాలం పాటు పెత్తనం కూడా చెలాయించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీ జీవితంలో మీ యొక్క భార్య పాత్ర కూడా చాలా కీలకంగా మారబోతూ ఉంది. మీ యొక్క భార్య తరపు బంధువుల పాత్ర కూడా కీలకంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. ఇది ఏంటి అంటే గనుక మీ జీవితంలో అనేక విజయాలకు దారితీస్తుంది. ఖచ్చితంగా మీరు ఎన్నో విజయాలను అయితే ఈ సమయంలో మీ యొక్క భార్య తరపు బంధువుల నుండి అందుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే కెరియర్ పరంగా మీకు చక్కటి ఎదుగుదల అనేది వారి కారణంగా దొరకబోతూ ఉంది. మీరు ఏదైనా ప్రాబ్లంలో ఉంటే దాని నుండి బయట వేస్తారు. ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి కూడా బయటపడేందుకు మీకు ఈ సమయంలో అందరూ సపోర్టుగా నిలవబోతూ ఉన్నారు. అంటే జీవిత భాగస్వామి తరపు వారి నుండి మీకు ఈ సమయంలో ఎంతో మంచి అనేది జరగబోతూ ఉంది. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులకి సంతానపరంగా కూడా చాలా అద్భుతంగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా మీ సంతానం అభివృద్ధి చెందుతారు. ఇక ఈ రాశి వారు ముఖ్యంగా చెప్పాలి అంటే చెడు అలవాట్లకు కాస్త దూరంగా ఉండాలి. చెడు అలవాట్లకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. రాబోయే రోజుల్లో మంచి అవకాశాలు అనేవి మీకు రాబోతూ ఉన్నాయి. కాబట్టి అటువంటి అవకాశాలు అందుకోవాలి అంటే మీరు ఎప్పుడూ కూడా చాలా నిగ్రహంగా ఉండాలి. ఏ చెడు దురలవాట్లకు దూరంగా ఉండాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకి ఈ సమయంలో ఈ రాశికి చెందిన వ్యాపారస్తులకు వ్యాపార జీవితంలో విశేషమైన లాభాలు అనేవి పొందుకోబోతూ ఉన్నారు. వ్యాపార పరంగా నూతన పెట్టుబడులు మీరు పెడతారు. అదేవిధంగా ఫైనాన్షియల్ పరంగా కూడా ఏదైనా లోన్ కోసం కానీ ఫైనాన్స్ కోసం కానీ ట్రై చేస్తూ ఉంటే అవి ఈ సమయంలో చక్కగా నెరవేరబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వ్యక్తులు వ్యాపారపరంగా పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవారికి మీ వ్యాపారంలో చక్కటి లాభాలు అనేవి పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉండే తగాదాలు, గొడవలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. మీకు మీ వ్యాపార భాగస్వామి సపోర్టుగా ఉంటారు. ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు విహారయాత్రకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తోంది. ఈ రాశి వ్యక్తులు బిజినెస్ పరంగా టూర్కి ప్లాన్ చేసుకుంటున్నారు. ఇక వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో జీవితంలో ఉండే ఒడిదుడుకుల నుండి కూడా బయటపడబోతూ ఉన్నారు. ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఏదైనా విహారయాత్రకు వెళ్ళే అవకాశం కనిపిస్తోంది. గృహ నిర్మాణాది పనులు ఏమైనా పెండింగ్లో ఉంటే అవి పూర్తి కాబోతూ ఉన్నాయి. అదేవిధంగా నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మీ యొక్క ఉద్యోగ ప్రయత్నం ఇప్పుడు తప్పకుండా ఫలించబోతూ ఉంది. వృశ్చిక రాశి వారు ఏదైనా వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటే గనుక ఈ సమయంలో మీరు చక్కగా వ్యాపారాన్ని మొదలుపెట్టుకునేందుకు అవకాశాలు మీ వంటే ఉంటున్నాయనే చెప్పుకోవాలి. ఇక ఈ వృశ్చిక రాశి వారు ఈ డిసెంబర్ 31వ తేదీన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వస్తువును ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారని అంటే గనుక మీరు ఖచ్చితంగా జీవితంలో కొన్ని కష్టాలను కొని తెచ్చుకున్నవారు అవుతారు. అయితే ఇంతకు ఆ వస్తువులు ఏంటి, ఏమి ఇవ్వకూడదని చూసినట్టయితే గనుక ఈ రాశి వ్యక్తులు ఖచ్చితంగా సుగంధ ద్రవ్యాలు అనేవి ఇవ్వకూడదు. దానంగా కానీ, సహాయంగా కానీ, లేదా అరువుగా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. ఎందుకు అంటే సుగంధ ద్రవ్యాలు అనేవి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువులు. కాబట్టి మీరు ఈ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటే గనుక సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ, సహాయంగా కానీ అస్సలు కూడా ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మనం వంటల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, అవి యాలకులు, లవంగాలు, ఇటువంటి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలను ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎవ్వరికి కూడా ఇవ్వకూడదు. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా వస్తువు మన ఇంట్లో లేనప్పుడు కానీ లేదా సడన్గా అయిపోయినా కానీ పక్కింట్లోనో ఎదురింట్లోనో మనం అరువుగా తెచ్చుకుంటాం. అయితే ఇటువంటి అరువుగా కూడా మీరు అస్సలు తెచ్చుకోకూడదు. ఆ విధంగా కూడా మీరు ఆ వస్తువులను అసలు ఎవరికి కూడా ఇవ్వకూడదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ఈ వస్తువులను మర్చిపోయి కూడా ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుండి పంపించినట్లే అవుతుంది. కాబట్టి కోరి కష్టాలను తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి ఈ సమయంలో వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఈ వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఇవ్వకూడదు. ఇక వృశ్చిక రాశి వారు ఈ రోజుల్లో చేసుకోవాల్సిన దేవతారాధన ఏంటంటే లక్ష్మీదేవికి ఇష్టమైన పుష్పాలతో పూజించి నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి మీ కోరికలు తెప్పుకోండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు అనేది చూస్తారు. చూసారు కదా వృశ్చిక రాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.